కాబట్టి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. నీ యందు రుద్రాంశ ప్రవేశిస్తోంది, ఇవాళ రాత్రి నువ్వు అనుకున్న సంకల్పాలు అవుతాయి, నీకు విజయము లభిస్తుంది అన్నాడు. వెంటనే శంకరుడు బహూకరించినటువంటి ఖడ్గాన్ని చేత్తో పట్టుకున్నాడు. పట్టుకుని ఆ శిబిరంలోకి వెళ్ళి మొట్టమొదట తన తండ్రిని సంహరించాడని క్రోధం. మరి యుద్ధభూమి అన్న తర్వాత సంహారములుండవు. ద్రోణాచార్యుల వారిని సంహరించాడు దృష్టద్యుమ్నుడనేటటువంటి పగ మనసులో ఉన్నవాడు కావడం చేత వెళ్ళి నిద్రపోతున్న దృష్టద్యుమ్నుడిని ఒక్క తన్ను తన్నాడు. ఆయన నిద్ర లేచి ఎదురుగుండా ఉన్నటువంటి వీరుడెవరో తెలుసుకునే లోపు ఆయనని పిడిగుద్దులు గుద్ది స్పృహ తప్పిపోయేటట్టు చేసి తన ధనస్సుకు ఉన్నటువంటి వింటినారిని విప్పి దాన్ని దృష్టద్యుమ్నుని యొక్క కంఠానికి బిగించి ఉరివేసి చంపేశాడు. చంపేసి అతని శరీరాన్ని తన్ని అక్కడి నుంచి బయలుదేరి శిఖండిని చంపేశాడు. ఆ రోజు అశ్వత్థామ చేసినటువంటి యుద్ధం, అశ్వత్థామ చేసినటువంటి సంహారం, దానికి శత్రువా మిత్రుడా, దీనికి ఏమైనా అపకారం చేసిందా, వీళ్ళని ఏమైనా చెయ్యొచ్చా చెయ్యకూడదా, ఏమీ సంబంధం లేదు. అదొక ఉగ్ర మనస్తత్వం. అటువంటి ఉగ్ర మనస్తత్వంలో అవతల వారితో తనకి ఏమైనా సంబంధం ఉందా లేదా కూడా చూడలేదు. చూడకుండా ఏనుగుల్ని గుర్రాల్ని కూడా చంపేశాడు. ఎక్కడ చూసినా పాండవ శిబిరములన్నీ కూడా మాంసపు ముక్కలతో నిండిపోయి బయటికి వెళ్ళిపోదామనుకున్నటువంటి వీరుల్ని కృతవర్మ కృపాచార్యుల వారు కలిపి చంపేశారు. మొత్తం పీనుగ పెంటలైపోయింది శిబిరమంతా. ఈవిడ ద్రౌపదీదేవి మాత్రం అదృష్టవశాత్తు మత్స్యదేశానికి వెళ్ళింది. విరాట్ రాజు భార్యని పరామర్శ చేయడం కోసమని వెళ్ళింది. వాళ్ళ ద్రుపదుడు ఇద్దరు మరణించారు కాబట్టి వాళ్ళ భార్యల్ని ఓదార్చడం కోసం వెళ్ళింది. ఆవిడ లేదు. ఐదుగురు కుమారులు మాత్రం శిబిరంలో ఉన్నారు. వాళ్ళు లేచి యుద్ధానికి వచ్చారు. ఆ ఐదుగురిని కూడా చాలా క్రౌర్యంతో మట్టు పెట్టాడు. ఒక్క దృష్టద్యుమ్నుని సారథి వినా ఎక్కడో దాక్కున్నాడు కాబట్టి బ్రతికిపోయాడు. మిగిలిన వాళ్ళందరినీ మట్టు పెట్టేశాడు. అందరినీ మట్టు పెట్టడం వరకు బాగానే చేశాడు. గబగబా బయటికి వెళ్ళి కృతవర్మతోటి కృపాచార్యుల వారితో కలిసి బయలుదేరాడు. వాళ్ళిద్దరూ చెరొక వైపుకి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తరువాత ఈయన బయలుదేరి వ్యాస మహర్షి తపస్సు చేసుకునేటటువంటి ఆశ్రమం ఎక్కడుంటుందో ఆ ఆశ్రమ ప్రాంగణానికి వెళ్ళి అకస్మాత్తుగా తపస్సు చేసుకుంటున్న వాడిలా తపస్సులో ప్రవేశించి కూర్చున్నాడు. ఎందుకని?
అంటే మనిషి లోపల కలిగిన వ్యగ్రతని అణుచుకోలేకపోయాడు అనుకోండి, ఉగ్రస్వభావాన్ని అదుపు చేసుకోలేకపోయాడు అనుకోండి, నేను సంహరిస్తున్న వాళ్లతో అసలు నాకేమి సంబంధం, వాళ్ళు నాకేం అపకారం చేశారు అన్న భావనతో సంబంధం ఉండదు. ఏనుగులు గుర్రాలు పిల్లలు ఏం చేశారు? ఇంతమందిని చంపేశాడు. చంపిన తరువాత ఒకటి గుర్తొచ్చింది, ఇంతమందిని చంపాను కదా, పాండవులు లేరు కదా, అంటే ధర్మాత్ములకు లభించవలసిన రక్షణ లభించిందా లేదా? కృష్ణుడు ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, లేరక్కడ. కాబట్టి పాండవులకు ఈ వార్త తెలుస్తుంది తెల్లవారిన తర్వాత. ఇంత కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తరువాత యవ్వరాజ్య పట్టాభిషేకం చేసుకోవలసినటువంటి కుమారులు ఐదుగురు మరణించారని వింటే పాండవులు ఊరుకుంటారా? ద్రౌపదీదేవి ఊరుకుంటుందా? కృష్ణుడు ఊరుకుంటాడా? ఖచ్చితంగా మీదకొచ్చి పట్టుకుంటారు. అప్పుడు చేసే సంహారం అలా ఇలా ఉండదు. కాబట్టి ఇప్పుడు తర్వాత జరిగేటటువంటి విషయం జ్ఞాపకానికి వచ్చింది. ఇంతకుముందు ఎందుకు గుర్తుకు రాలేదు అంటే వ్యగ్రత ఏం చేసిందంటే ఏమైనా అవని అది మనిషి అణుచుకోకపోతే, మనిషికి పరిశీలనమన్నది అవ అలవాటు కాకపోతే, తనలోంచి వచ్చినటువంటి క్రౌర్యమునకు తాను వశపడిపోతే ఎంత భయంకరమైనటువంటి పాపకార్యానికైనా సరే మనిషి వెనకాడడు, అంత భయంకర కృత్యాన్ని చేస్తాడు. అందుకే అశ్వత్థామ ఇంత భయంకర కృత్యం చేశాడు. తరువాతి కోణం వాళ్ళందరూ బయలుదేరి వస్తే తన ప్రాణాలకి సంబంధించిన విషయం. ఇప్పుడు తన ప్రాణాలకి సంబంధించిన విషయం వచ్చేటప్పటికీ పోనీ ధైర్యంగా అక్కడే నిలబడి నేనే చంపానని యుద్ధం చేయగలడా? పారిపోయాడు అక్కడి నుంచి. పారిపోయిన వాడు వ్యాసాశ్రమం దగ్గరికి చేరుకున్నాడు. చేరుకుని తపస్సులోకి ప్రవేశించాడు. ప్రవేశించి తపస్సు చేసుకుంటూ కూర్చున్నట్లుగా కూర్చున్నాడు. కృతవర్మ కృపాచార్యుల వారు చెరుకు దిక్కు వెళ్ళిపోయారు. తెల్లవారి దృష్టద్యుమ్నుని యొక్క సారథి పరుగు పరుగున పాండవులు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి రాత్రి జరిగినటువంటి భయంకరమైన సంహార విశేషాల గురించి చెప్పాడు. చెప్పగానే పాండవులు కృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవిని పిలిపించి ఆ శిబిర ప్రాంగణానికి వచ్చారు. అక్కడ జరిగినటువంటి ఆ హేయమైనటువంటి మారణకాండనంతటినీ చూశారు. ఇది అశ్వత్థామ చేశాడు అని దృష్టద్యుమ్నుని యొక్క సారథి చెప్పాడు. వెంటనే ద్రౌపదీదేవి భీముణ్ణి పిలిచి, నువ్వు అశ్వత్థామని సంహరించైనా తీసుకురా, లేదా సహజముగా పుట్టుకతో అతనికి తలలో రత్నం ఉన్నది, ఆ రత్నాన్నైనా ఊడబెరికి పట్రా, దానితో బ్రతికుండి చచ్చిన వాడితో సమానం.